Welcome to our channel. నేను YagnaMurthy. సో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా దేవర మేనియా కనిపిస్తూ ఉంది. Jr NTR, జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ ప్రధాన తారాగణంగా రూపొందినటువంటి ఈ సినిమాని Koratala శివ రూపుదిద్దిన విధానం ఏదైతే ఉందో అది అందరినీ కూడా ఆకట్టుకుంటుందని మొదటి రోజు ఆ సినిమా చూసినప్పుడు అందరికీ అర్థమైంది. దానికి తగ్గట్లుగానే సో రికార్డు స్థాయిలో అంటే RRR తర్వాత ఒక సోలో హీరో సినిమాకి ఈ స్థాయి కలెక్షన్స్ రావటం అనేది సో అంటే టాప్ రేంజ్లో వచ్చాయి. సో ఇది ఎన్టీఆర్ అభిమానులందరినీ కూడా చాలా సంతోషపరుస్తున్నాయి. సో వాళ్ళందరూ కూడా సంబరాల్లో మునిగి తేలుతూ ఉన్నారు. ఆ సినిమా సంబంధించినటువంటి ప్రధాన ఆకర్షణలో ఒకటిగా యాక్షన్ సీక్వెన్స్ల గురించి చెప్పుకుంటున్నారు. అందులో దేవర ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి కానివ్వండి, అంటే వాటర్లో వచ్చే సీన్లు ఏవైతే ఉంటాయో అవి కానివ్వండి, అలాగే క్లైమాక్స్ మొత్తం కూడా వరద క్యారెక్టర్ సంబంధించినటువంటి ఆ క్లైమాక్స్ అంతా కూడా దాన్ని డిజైన్ చేసి దాన్ని కొరియోగ్రాఫ్ చేసింది కింగ్ సాలమన్ మాస్టర్. సో ఇప్పటికే ఆయన Jr NTR తోటి RRR movie చేశారు. అలాగే ఆ సినిమాకి అంతకుముందు బాహుబలి 2కు కూడా ఆయన బెస్ట్ యాక్షన్ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు కూడా తీసుకున్నారు. సో ఇప్పుడు ఆయన మన స్టూడియోలో ఉన్నారు. దేవర ఎక్స్పీరియన్స్ గురించి ఆయన మాటలోనే తెలుసుకుందాం. నమస్కారం మాస్టర్,
నమస్కారం అండి YagnaMurthy గారు.
చాలా సంతోషం.
Thank you,
so first of all మీకు congratulations.
thank you very much sir.
So దేవరకు సంబంధించి దేవర చాలా పెద్ద విజయం సాధించిందని చెప్పి అన్ని చోట్ల నుంచి వస్తున్నటువంటి రిపోర్టులు చాలా ఆనందం కలిగిస్తూ ఉన్నాయి. అంటే ఈ సంవత్సరం పెద్ద సినిమాలు చాలా తక్కువగా వచ్చాయి. చెప్పాలంటే ఇది మూడో సినిమా. సో అందులో మొదట గుంటూరు కారం అని సంక్రాంతికి వచ్చింది. తర్వాత పోయిన నెలలో ఒక 40-50 రోజుల క్రితం కల్కి అనే సినిమా వచ్చింది. రెండో సినిమా పెద్ద సినిమాలు, ఇది మూడో సినిమా. సో అందరూ కూడా ఆకలిగా ఎదురు చూస్తూ ఉన్నారు పెద్ద సినిమాల కోసం. సో ఇప్పుడు దేవరతోటి అంటే 3 ఏళ్ల గ్యాప్ తోటి Jr NTR మన ముందుకు వచ్చారు. సో అందులో ఈ దేవరకు సంబంధించినటువంటి హైలైట్స్లో సో మీరు కంపోజ్ చేసిన, అలాగే పీటర్ మాస్టర్ కంపోజ్ చేసిన ఫైట్స్ చాలా ప్రధాన పాత్ర పోషించాయని చెప్పుకుంటున్నారు. సో దేవరకు సంబంధించి ఏదైతే ఫీడ్బ్యాక్ వస్తుందో సో ఏమనిపిస్తుంది మీకు?
Yeah, I feel great sir. చాలా చాలా I'm very happy. ఈ సక్సెస్ చూసినప్పుడు first of all it's credit, whole credit goes to Tarak sir.
Okay.
ఆయన హావభావాలు కానీ
సో మీరు సినిమా చూశారు.
సినిమా చూసాను,
సినిమా చూసినప్పుడు ఏమనిపించింది మీకు చూడంగానే?
నో వర్డ్స్, మాటలు లేవండి. తారక్ గారిని అలా చూస్తుండిపోవాలి అనిపించింది. అంటే ఒక యాజ్ అన్ ఆడియన్గా చూసా, ఆయన కళ్ళల్లో కావచ్చు, బాడీలో కావచ్చు, నడకలో కావచ్చు, ఆయన వే ఆఫ్ అసలు ఆ యాక్టింగ్ అంటే ఆయన గురించి వివరించలేము సార్.
అదే పైగా తండ్రి కొడుకులుగా అటు దేవర ఇటు వరద. సో ఆ వేరియేషన్ ఆయన చూపించిన విధానం ఏదైతే ఉందో, సో రెండు డిఫరెంట్. సో లుక్స్ పరంగా డిఫరెంట్గా కనిపిస్తాడు, సో ఎక్స్ప్రెషన్స్ పరంగా కూడా అంటే ఇతనేమో చాలా ధైర్యస్తుడిలాగా, ఇతను ఒక పాయింట్ ఆఫ్ టైం వరకు కూడా పిరికివాడిలాగా భయస్తుడిలాగా కనిపిస్తాడు. సో అలా ఆ వేరియేషన్ ఆయన ప్రదర్శించిన విధానం గురించి కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు.
యా, అది that credit goes to director
శివగారు, Koratala శివగారు.
Koratala Siva garu. The way he's telling the story, his imagine, but దాన్ని పండించాడు మన తారక్ సార్.
అదే అంటే అందరూ ముక్త కంఠంతో చెప్తున్న మాట, సినిమా మొత్తాన్ని తన భుజాల మీద మోసుకుంటూ వెళ్ళారు అని ఎన్టీఆర్ గారు, Jr NTR. అంటే సినిమాని తనొక్కడే మోసాడు అన్నట్టుగా అంత అంత పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, ఆయన క్యారెక్టరైజేషన్ అలా ఉందని చెప్పి. అంటే స్క్రీన్ మీద ఆయన. సో తెర వెనక హీరోలు చాలామంది ఉంటారు, సో అందులో మీరు కూడా ఒకరు. <laughs>
Sir absolutely right. ప్రతి ఫ్రేమ్లో తారక్ సార్ హీరో
అదే
అంతే.
అంటే ఎంటైర్ మూవీని తన షోల్డర్స్ మీద ఆయన తీసుకెళ్ళాడు అనే పేరు అటు.
You can see that. Cinema చూడండి, ఏ క్యారెక్టర్ అయినా తారక్ గారి క్యారెక్టర్ ముందు నిలబడలేదు అస్సలు.
అదే ఈవెన్ SaifAliKhan కూడా.
యా, ఈవెన్ దో ఎవరైనా సరే, సైఫ్ గారు కావచ్చు, తర్వాత మన ప్రకాష్ రాజ్ గారు కావచ్చు,
అంటే ప్రకాష్ రాజ్ గారి అంటే సింగప్ప అని ఒక character చేశారు.
even is a great artist no.
అవును,
అయినప్పటికి కూడా ఏ క్యారెక్టర్ అయినా సరే తారక్ సార్ ఆయన క్యారెక్టర్ ముందు నిలబడటం నాకైతే అలా అనిపించలే.
తారక్. అదే so
Very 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 emotional scenes కానీ, తర్వాత ఆయన హావభావాలు కానీ, ఎక్కడ అంటే ఒక విలేజర్తో మాట్లాడినా డిఫరెంట్ హావభావాలు పలికించాడు.
అదే అంటే త్రూ అవుట్ ఒకే రకమైన ఆహార్యమైంది, ఏది దేవరగా. సో అదే lungi, black, total black and కింద నుంచి పైదాకా.
Act yeah very good sir, look is very good.
అదే
But మీరు అనుకున్న లుంగి అది కనిపిస్తుంది కానీ, బట్ మీరు క్యారెక్టర్లు వస్తూ ఉంటాయి కదా, చిన్న చిన్న క్యారెక్టర్స్ మధ్య మధ్యలో మీరు చూడండి, ఆయన నడిచే నడకలో కూడా ఆయన
అవును, కొంచెం రాజసం ఉట్టిపడేటట్టు గంభీరత్వం. అంటే ఇప్పుడు దాకా ఆ టైప్ ఆఫ్ రోలు ఆయన.
పెద్ద ఆయన పెద్ద ఆయనే, చిన్న చిన్న ఆయన చిన్న ఆయన.
చిన్న చిన్న ఆయన టపోరి టైప్ క్యారెక్టర్ కదా.
నో నో అదే అంటే పెద్ద ఆయన అంటే మీన్స్ పెద్ద ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్ గారే.
ఓకే, అలా చెప్తున్నారా, ఓకే. అది వేరు కదా అసలు, అది సింహం అండి అది.
ఆయన తర్వాత చిన్న ఎన్టీఆర్ గారు, చిన్న ఎన్టీఆర్ గారు అండి.
ఓకే.
అసలు నిజంగా ఈ దేవర
అంటే తాతకు తగ్గ మనవడు అనే పేరు ఆయన నిలబెట్టుకుంటున్నారన్నారా?
చెప్పేంతటోళ్ళం కాదు సార్, చెప్పే అర్హత కూడా మనకి లేదు. కానీ throughout whole industry, through world.
అంటే మీరు జనం మధ్య చూశారు కదా, జనం యొక్క రెస్పాన్స్ ఎలా ఉంది సినిమా?
నేను నైట్ షో చూసానండి, సెకండ్ షో.
ఓకే.
చూద్దాం అసలు అందరూ ఇళ్ళు అయ్యి వేస్తారు చూద్దాం, ఐమాక్స్లో చూసాను.
ఎక్కడ ఏ థియేటర్లో చూశారు? ప్రసాద్ ఐమాక్స్లో.
యా,
ఓకే.
సో ఫస్ట్ స్టార్టింగ్లో అదే మన టైటిల్స్ పడేటప్పుడు మాత్రం 2-3 కేకలు పడ్డాయి. తర్వాత ఇంటర్వెల్ వరకు కూడా ఒక షౌట్ లేదు. ఎవ్రీబడి ఆయన క్యారెక్టర్ని ఆయన అందరూ అసలు సైలెంట్గా చూశారు.
ఇన్వాల్వ్ అయిపోయారు.
అసలు కేకలు వినపడలేదు నాకు అసలు, చాలా సైలెంట్గా చూశారు. ఇంటర్వెల్ అయిపోయింది, బయటికి వెళ్ళాం, మళ్ళీ వచ్చాం, మళ్ళీ కూర్చుంటే మళ్ళీ ఈ సొరసేపు పైకి లేస్తా చూసావా, అక్కడ పడ్డే కేకలు.
అవును.
తర్వాత మళ్ళీ కథ చూస్తూనే ఉన్నారు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది.
ఓకే. సో సినిమాలో యాక్చువల్గా ఎక్కువ యాక్షన్ బ్లాక్లు బాగానే ఎక్కువగానే ఉన్నాయి. సినిమా యాక్చువల్గా ఇది యాక్షన్ ఫిల్మే. ఇందులో మీరు పీటర్ మాస్టర్ చేశారు కదా, ఈ సినిమా పని చేశారు కదా, మీకు సంబంధించిన యాక్షన్ సీక్వెన్స్లు ఏమేంటి ఇందులో?
యా,
అంటే నేను ఇందాక చెప్పాను యాక్చువల్గా opening, Tarak opening scene.
తర్వాత ఓపెనింగ్ సీన్ కానీ స్విమ్ చేసుకుంటూ వచ్చేది కానీ, షిప్ మీద ఉన్న యాక్షన్ సీక్వెన్స్ కానీ, షిప్ మీద నుంచి దాని దూకేస్తారు కదా, దూకేసి ఆ పడవ మీద
అవును. అసలు వాళ్ళు పరిగెత్తి వాటి మీద ఎక్కుతారు చూడండి, వాటర్లో పడవల మీద నుంచి దాని మీదకి, షిప్ మీదకి. అది ఎట్లా తీశారండి అటు అసలు జనాలందరూ చాలామంది ఆట గురించి చెప్పుకుంటున్నారు అసలు.
అయ్యా, it's like story when director first tells us అంటే ఇలా ఉండాలి.
అంటే ఇదంతా కూడా గ్రీన్ మ్యాట్ మీద చేసినాయా? అదే గ్రీన్ అంటే బ్లూ మ్యాట్ మీద.
అయితే గ్రీన్ బ్లూ అనేది బ్యాక్గ్రౌండ్ సార్. మనకి ఇంట్రాక్షన్ ఏదైతే షిప్ ఉందో పెద్ద షిప్ అది సెట్ చేశారు, పెద్ద బిగ్ షిప్.
ఓకే.
ఆ షిప్ మీద జరిగిన స్టోరీ ఇది.
అదే.
ఆ షిప్ మీదే షూట్ చేసింది జరిగింది.
ఓకే. కానీ మీరు అది తర్వాత ఇదే అంతేగా క్లైమాక్స్.
క్లైమాక్స్ అంటే వాటర్కి సంబంధించి అండర్ వాటర్ కానీ ఆన్ వాటర్ కానీ హోల్ థింగ్
మొత్తం మీరు చేసినవి.
నేను చేసింది.
ఓకే. సో ఎట్లా సొరచేపని ఇప్పుడు అదంతా సొరచేప అంతా సీజీ వర్క్ అని అందరికీ తెలుసు, కానీ మీరు ఆ మ్యాచ్ చేసిన విధానం అంటే వాటర్లో నుంచి సొరచేపను పట్టుకొని ఆ Jr NTR వరద క్యారెక్టర్ అట్లా లేవటం అనేది చాలామంది అది దేవరని అనుకుంటూ ఉంటారు వాళ్ళ అక్కడ క్యారెక్టర్లు అన్నీ కూడా. సో అది ఎలా మ్యాచ్ చేయగలిగారు అసలు అది? అంటే మీకు అంత ఆ విజనరీ అనేది మీకు కూడా ఉంటుందా? సో ఇక్కడ సీజీ వర్క్ ఇలా వస్తుంది, ఇక్కడ సొరచేప,
యా డెఫినెట్లీ సార్.
ఈ సొరచేప అనేది ఏంటి అసలు యాక్చువల్గా మీకు అక్కడ చూస్తే దాని
అంటే ఆ సొరసేప ప్లేస్లో సేమ్ సొరసేప లాగా ఒక డమ్మీ సొరచేప తయారు చేస్తాం.
ఓకే.
దాన్ని వాటర్లో పెట్టి ఇంటరాక్షన్గా సొరచేప కమ్ సార్ తారక్ సార్ ఇద్దరు కూడా వాటర్లో నుంచి జంప్ చేసి ట్రావెల్ అయ్యి ఓ 20 ఫీట్ ట్రావెల్ అయ్యి కింద పడతారు.
ఓకే. అదే అంత ఎత్తుకి మళ్ళీ ఎట్టా చేయటం.
పడతారు. సో సొరచేప అనేది రీప్లేస్ చేస్తారు ఇన్సీజీఐ.
అదే సీజీ తోటి దాన్ని మీరు ఏదైతే పెట్టారో ఆబ్జెక్టు దాన్ని తీసేసి ఇది పెడతారు.
అవును, but the Tarak sir character is real.